ఎందుకు బట్ మీరు తట్టుకుని నిలబడ్డారు అవునా కదా అందుకే నేను మీరు పెయిన్ అన్నమాట నేను పట్టుకున్న వై ఇట్ హ్యాపన్ అండి వేర్ ది మిస్అండర్స్టాండింగ్ కేమ్ ఫ్రమ్ విచ్ సైడ్ నో నో ఐ డోంట్ థింక్ ఐ హ్యాడ్ సో మచ్ ఇన్ రిలేషన్షిప్స్ అండి ఐ ఐఎమ్ నేనేం అనుకుంటాను అంటే ఇఫ్ ఐ Get into a relationship with someone. Now, friendship is to strong. Undali, first of all, a friendship. paina edo edo layers add a virtue. But whoever it didn't work out with, even now in the past, I have, I can still stand today and have a great laugh with them because we shared a good bond. Even today, we will share that great bond of course we will not be in touch because it's not necessary anymore ah it's not necessary anymore it had it, it ran its course it's over but um, but that that love will not disappear because should not disappear yeah it will not it, it, it because if it was real it will not disappear correct so and i think you should give that freedom to yourself to still have that love towards whoever you have loved

that was the biggest support in my life. even in life the minute i share it with mom, with my dad, with my sister, it does not seem like the end of the world. immediately you're like, okay, i was just worrying about this much. so and uh, what i also understood is even though i'm sharing about my personal details with my family, even with them i must have a certain boundary. వాళ్ళు దేర్ ఒపీనియన్స్ అబౌట్ మై రిలేషన్షిప్ షుడ్ నాట్ ఓవర్ పవర్ మై ఒపీనియన్స్ అబౌట్ మై రిలేషన్షిప్ ఎందుకు అర్థం కాదు అంటే మీరు చెప్తారు కానీ అన్ని మీ మమ్మీకి మీ డాడీకి మీ సిస్టర్ కి కానీ వాళ్ళు ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి కదా మీ బౌండరీలోకి వాళ్ళని రానివ్వట్లేదు లాస్ట్ కాల్ షుడ్ బి మై కదా చెప్పు ఉపయోగం ఏంటి ఐ థింక్ సమ్ టైమ్స్ యూ నీడ్ ంగ్ థెరపిస్ట్ కూడా వోకలైజ్ చేయాలండి అది ఎంటీ రూమ్ కూడా ఉండొచ్చు ఒక జర్నల్ కూడా ఉండొచ్చు అది బట్ ఇట్ నీడ్స్ టు బీ అవుట్ ఫర్ ఇట్ టు మేక్ సెన్స్ టు యూ కరెక్ట్ అదే మనం మాట్లాడుకోవడానికి ఎవరో ఒకరు ఒక మిర్రర్ కూడా చాలు అప్పుడప్పుడు అలా మాట్లాడుకున్న రోజులు ఉన్నాయండి మీరు మిర్రర్ ముందు ఏడ్చాను మిర్రర్ ముందు ఏడ్చాను బికాస్ ఫస్ట్ టైం చేసాను సీయింగ్ మై సెల్ఫ్ ఇన్ దాట్ స్టేట్ ఆఫ్ దిస్ థింగ్ అండ్ లైక్ ఓకే యూఆర్ డీలింగ్ విత్ దిస్ గుడ్ దట్ ఇట్స్ గుడ్ అంటే మీరు నటి కాబట్టి థియేటర్ నుంచి వచ్చారు కాబట్టి ఇమోషన్స్ అన్నిటినీ ఎట్లా డిస్ప్లే చేయాలి ఒక పోస్ట్ చదివాను మొన్ననే అబౌట్ యాక్టర్స్ బీయింగ్ సో లైక్ యు ఆర్ కాన్స్టెంట్లీ ట్రావెలింగ్ బిట్వీన్ స్టేట్స్ ఆఫ్ మైండ్స్ అండ్ ఎప్పుడు రెడీగా ఉండాలి అంటారు కదా టు బి ఏబుల్ టు గెట్ ఇన్ టు ఎనీ మూడ్ ఎనీ జోన్ దట్ యాక్చువల్లీ నాట్ నార్మల్ స్టేట్ ఆఫ్ అది అది జనరల్ ఇప్పుడు కొంతమంది జనరల్ పీపుల్ ఉన్నారనుకోండి వాళ్ళకి బాధ కలిస్తే కలిగితే ఏడ్చేస్తారు ఆ ఏడిపించిన వాడిని దూరం పెడతారు అవుతుంది ఆనందితంగా ఉంటే వాడిని వదలరు ఇలాగే ఉంటది జనరల్ లైఫ్ లో బట్ నటులు అలా కాదు కదా ఈ మూడ్ నుంచి ఆ మూడులోకి వెళ్ళిపోవాలి ఆ నుంచి ఆ మూడులోకి వెళ్ళిపోవాలి So, it does mess with your wiring, Kuncham, it messes with it. Uh, and that is why it's important to have strong people around you because they will keep you sane. So, family is very tight, uh, relationships should be, friendships should be very tight because they see you in your normal zone, they see you in your chaotic zone. వాళ్ళు అన్ని మూడ్స్ చూస్తారు అన్ని రియాక్షన్స్ చూస్తారు రెస్పాన్సెస్ రియాక్షన్స్ రెస్పాన్సెస్ డిఫరెంట్ డిఫరెంట్ ఎస్ రియాక్షన్ ఇస్ ఇమీడియట్ గా ఏది వచ్చేస్తుంది రెస్పాన్సెస్ కొంచెం టైం తీసుకుని స్టడీ యా వాట్ స్టడీ రియాక్షన్ ఇస్ రెస్పాన్స్ కరెక్ట్ ఎస్ కరెక్ట్ ఎగ్జాక్ట్లీ సో హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మిజిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो चदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन